హాయ్ అండి అందరికీ welcome. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మేము కపిల తీర్థం శివాలయం దర్శనానికి వచ్చామండి. ఇదే అండి మెయిన్ ఎంట్రన్స్. ఇలా లోపలికి వెళ్ళాలి, కొంచెం ముందుకు వెళ్ళాలి. అక్కడ రైట్ సైడ్ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. కొంచెం ముందుకు వెళ్తే అలాగే లోపలికి వెళ్ళాలి. ఇక్కడ లెఫ్ట్ సైడ్ షాప్స్ అన్నీ ఉంటాయి. కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇక్కడ రైట్ సైడ్ ఇంకా కొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ లెఫ్ట్లో పైన పార్క్ ఉంటుంది. దర్శనం అయిన తర్వాత చాలామంది ఇక్కడ కూర్చుంటారు అందరూ ఫొటోస్ తీసుకోవడానికి. సీనరీస్ అయితే చాలా బాగుంటాయి. ఇలాగే కొంచెం ముందుకు వెళ్తే కోనేరు వస్తుందండి. కొంచెం ముందుకు వెళ్ళాలి. లోపలికి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్తే అదిగో కోనేరు దగ్గరికి వచ్చేసాం. వాటర్ ఎంత బాగున్నాయి కదా, చూడండి ఎంత బాగున్నాయి వాటర్. పైనుంచి అయితే వాటర్ రావట్లేదండి, సమ్మర్ కదా, వాటర్ అయితే రావట్లేదు. అదిగోండి అదే మెయిన్ టెంపుల్. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఇక్కడ అందరూ చాలామంది భక్తులు వచ్చి ఇక్కడే స్నానం చేసి దర్శనానికి అయితే వెళ్తుంటారు. ఇదిగో ఇలా వెళ్ళాలి దర్శనానికి. ఈ క్యూలో లైన్లో వెళ్ళి దర్శనం చేసుకొని రావాలి. చూడండి పైన కొండలంతా ఎంత బాగున్నాయో, చాలా బాగుంది కదా. చూడండి చాలా బాగుంది కదా. ఇప్పుడైతే దర్శనానికి వెళ్దాం. చూడండి ఇప్పుడైతే దర్శనం అయిపోయింది. ఇప్పుడు బయట వచ్చి కూర్చున్నాము. దర్శనం అయిన తర్వాత ఇదిగో ఇట్లా ఈ దారి నుంచి బయట వచ్చేస్తాం. ఇక్కడంతా నాగరాలు, శివలింగాలు అన్నీ ఉంటాయి. చిన్న చిన్న ముంతలు కూడా పెట్టుంటారు. మనం వాటిపైన వాటర్ నీళ్ళు ఉంటాయి అక్కడ, ఆ నీళ్ళు తెచ్చి పోయొచ్చు. ఇక్కడ ఇంకా 2-3 టెంపుల్స్ ఉన్నాయి చూడండి. ఇదిగోటి బయట వచ్చే దారి ఇది. దర్శనం అయిన తర్వాత ఇలా వస్తాం. ఇప్పుడు మళ్ళీ వచ్చే దారిలో మళ్ళీ చూడొచ్చు, ఇక్కడ కోనేరునంతా చూడొచ్చు. ఇట్లనే ఇట్లా బయటికి వెళ్ళే రూటు ఇట్లే వస్తున్నాం. బయట వచ్చిన తర్వాత కొంచెం ముందుకు వెళ్ళాలి. ఇది ఈ చెట్టుని నాగమల్లి చెట్టు అంటారండి. ఈ చెట్టు పూలైతే శివుడికి చాలా ఇష్టం అంట. ఈ చెట్టు చాలా ప్రత్యేకత. ఈ చెట్టు కింద కూర్చొని మన మనసులో ఏదైనా అనుకుంటే జరుగుతుందని చాలామంది చెప్తుంటారు. ఈ పూలు అయితే చాలా బాగున్నాయి. ఈ పూల లోపల చిన్న శివలింగం ఉంటుంది, నాగపడిగలతో మూసి ఉంటుంది. లోపల చిన్న శివలింగం ఉంటుంది. మీరు ఎప్పుడైనా కపిల తీర్థం వస్తే చూడండి, చాలా బాగుంటుంది. ఇక్కడ చెట్టు కింద కూర్చోండి చాలు. ఇప్పుడు బయట వచ్చేసాం. ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ పార్క్ ఉంటుంది చూడండి. పార్క్లో కాసేపు కూర్చొని ఫొటోస్ కూడా తీసుకోవచ్చు. చాలా బాగున్నాయి సీనరీస్.
ఇప్పుడే ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్ళండి. నేనైతే దర్శనానికి వెళ్తున్నాను, దర్శనం చేసుకుంటున్నాను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. ఓకే అండి, బాయ్.